నాగార్జున సాగర్ నుంచి వందల టీఎంసీల నీరు సముద్రంలో కలుస్తున్న నల్గొండ జిల్లాలో సాగునీరు లేక పంటలు ఎండిపోతున్నాయని బీఆర్ఎస్ నేత జగదీశ్ రెడ్డి ఫైర్ అయ్యారు. ఏఎంఆర్పీ కింద చివరి ఆయకట్టు వరకు సాగునీరు అందడం లేదన్నారు. జిల్లా మంత్రులకు చిత్తశుద్ధి లేదు. బీఆర్ఎస్ పాలనలో వరుసగా ఎనిమిది ఏళ్లు చెరువులు నిండుగా ఉంచాం. కోమటిరెడ్డి మంత్రి అయిన తర్వాత మళ్లీ పొలాలు ఎండిపోతున్నాయి. హెలికాప్టర్ల ఆర్భాటాలు, కమిషన్ దందాలు తప్ప రైతుల పట్ల ప్రేమ లేదని విమర్శించారు.
జిల్లాలో నల్గొండ నియోజకవర్గం కావచ్చు, దేవరకొండ కావచ్చు, నకిరేకల్ కావచ్చు, కొద్ది గ్రామాలు నాగార్జున సాగర్ సంబంధించి కావచ్చు, ఇవి పూర్తిగా ఏఎంఆర్పి పైన ఆధారపడి సాగు చేసుకునే ప్రాంతాలు రైతాంగం. ఇవాళ మీరందరి సాక్షులు, మంత్రులు పోటీలు పడి నాగార్జున సాగర్లో క్రస్ట్ గేట్లు ఎత్తడానికి, నీళ్లను పులిచింతలకు పంపడానికి చాలా తాపత్రయపడ్డారు. పాపం ఒక మంత్రి పది నిమిషాలు ఆలస్యమైనందుకు ఇంకో మంత్రి అలిగైపోయిండు, ఆలస్యం అవుతుంది తొందరగా పంపాలి నీళ్ళు పులిచింతలకు, అక్కడ బాకీ ఉన్నాం మనం అన్న పద్ధతుల్లో నీళ్లు వదిలిండ్రు. వందలాది క్యూసెక్కులు ఇప్పటికీ ఈ సముద్రం పాలైనాయి. కానీ దురదృష్టం ఏంటంటే నల్లగొండ జిల్లా రైతాంగానికి నీళ్ళు ఇచ్చే ఏఎంఆర్పి కాలువ ఎప్పుడు నిండుగా రావట్లేదు. ఆడ ఉదయ సముద్రం బోసిపై కనబడుతుంది మనకు. ఉండవలసింది ఒకటిన్నర టీఎంసీలు అయితే ఇవాళ పాయింట్ సెవెన్ టీఎంసీలు కూడా లేవు దాంట్లో. మనం అందరం గేట్ల దగ్గరికి పోయి, మత్తడి దగ్గర పోయి చూసినాం, అలుగు దగ్గర పోయి చూసినాం, పది ఫీట్ల పైగా లోపలికి ఉన్నాయి నీళ్లు. దాదాపు అన్ని గ్రామాలలో ఏదో పద్ధతిలో నిరసన చెప్తున్నారు రైతులు. తిప్పర్తిలో రెగ్యులర్గా ధర్నాలు చూస్తున్నాం మనం. ఇవేమో రాజకీయ పార్టీలు చేసేవి కావు, ఏ పార్టీలు దాని వెనకాల లేవు. రైతాంగమే స్వచ్ఛందంగా వాళ్ళ బాధ ఉంది కాబట్టి, వాళ్ళ కడుపుకోత ఉంది కాబట్టి రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు. కానీ మంత్రులేమో సోయి లేకుండా ఉన్నారు. నేను ఒకటే మాట స్పష్టంగా చెప్తున్నా, ఈ జిల్లా మంత్రులకు ఆంధ్రప్రదేశ్కు నీళ్ళు ఇచ్చేదాని కొరకున్నంత ఆతృత ఎందుకో నల్గొండ జిల్లా రైతాంగానికి నీళ్ళు ఇవ్వడంలో లేదు. సముద్రం పాలైతున్న వందలాది టీఎంసీల నీళ్లు ఒకవైపు, ఎండిపోతున్న వేలాది ఎకరాల పొలాలు మరొక వైపు నల్గొండ జిల్లాలో ఈ జిల్లా మంత్రుల పనితీరుకు నిదర్శనం.
పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు, నోటికొచ్చిన బూతులు, చిట్చాట్ల పేరు మీద చెత్త మాటలు, ఉత్త మాటలు తప్ప వాస్తవంలో వాళ్ళ పనితీరు నిదర్శనం. ఈ సమయంలో కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉండి నాగార్జున సాగర్ బ్యాక్ వాటర్స్ నుంచి నీళ్లు తీసుకొచ్చుకొని నింపుకోవడానికి అన్ని వ్యవస్థలుండి ఎదురు చూస్తున్న పొలాలు, చెరువులు ఉదయ సముద్రమే తార్కాణం. ఈ మంత్రుల పని విధానానికి, ఈ ప్రభుత్వానికి రైతాంగం పట్ల ఉన్న చిత్తశుద్ధికి నిదర్శనం అది. నిజమే, ఈ జిల్లా మంత్రి చాలా చాలా మాట్లాడుతుంటాడు. సరే, ఈయన మీడియాకు వినోదం కలిగించే కార్యక్రమాల సంగతి నేను రేపు ఎల్లుండి మాట్లాడతా. కానీ నేను ఇవాళ ఒక్కటే నేను డిమాండ్ చేస్తా ఉన్నా, వెంటనే నల్గొండ జిల్లాలో ఎదురు చూస్తున్న రైతాంగం, ఏఎంఆర్పి పైన ఎదురు చూస్తున్న రైతాంగం ఎవరైతే ఉన్నారో అది దేవరకొండ కావచ్చు, నాగార్జున సాగర్ కావచ్చు, నల్గొండ కావచ్చు.